హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదా? అయితే మరి ఫ్రెండ్స్, మరి ఈరోజు వచ్చేసి మరి ఒక చెట్టు గురించి మరి మీకు చూపిస్తాను. ఆ చెట్టు ఆ చెట్టు మరి దేనికి పనికి వస్తుంది, దేనికి ఉపయోగపడుతుంది అని నాకు ఆ చెట్టు గురించి మరి ఈ వీడియో ఉంటుంది, చూపిస్తాను. మరి మొత్తంగా వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం అయితే ఆ చెట్టు చూద్దాం, అది ఎన్ని రకాలు దేనికి ఉపయోగపడుతుంది అని వివరంగా మీకు చూపిసి చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వెళ్తున్నాము, ఈ రూట్కి వెళ్ళాలి మనం. మావాడు ఇక్కడ ఉన్నాడు. ఈ రూటుకు మనమైతే ఇలాగా వెళ్తున్నాం. ఈ రోడ్డు కాడే మనము వెళ్ళాలి. మనమైతే ఇలాగ మరి వెల్ వెళ్తున్నాం. ఇలాగా గట్టు పైన నుంచి మనం వెళ్ళాలి. దగ్గరలో వచ్చి వచ్చినాం, మరి దగ్గరలో ఉన్నాం. ఇదండి, మనమైతే ఇక్కడ చెట్టు కాడ వచ్చేసాం. వచ్చిన తర్వాత మరి చెట్లు అయితే ఇలాగ ఉన్నాయి. ఈ మరి ఇక్కడ చాలా, ఎందుకంటే ఎండ తగిలేసింది కాబట్టి ఇలాగున్నాయి. ఇదే చెట్టు. ఈ చెట్టు పేరు మరి మేమైతే మరి జిలోడ్ చెట్టు అంటున్నాం. మరి ఇది అయితే మరి మీరు ఏమంటారో మరి ఈ వీడియో చూసిన తర్వాత మరి ఈ చెట్టుకి ఈ పేరు అయితే మీరు కామెంట్ రూపంగా నాకు తెలియజేస్తారని అనుకుంటున్నాను. అయితే ఈ చెట్టు వచ్చేసి మరి దేనికి ఉపయోగపడుతుంది అంటే బాగా మన పురుగులు మరి నుంచి చెట్టు మరి వైదికంగా వాడుతూ ఉంటారు. అయితే ఈ చెట్టు వచ్చేసి మరి నడుము బాగా నొప్పేస్తున్నప్పుడు మరి ఇది ఇలా వేస్తే ఇది పాలు పాలు వస్తుంది కదా, ఈ పాలు బాగా నొప్పేస్తుంది ఒకటి అది ఎలాగా వేస్తే ఈ పాలు వేస్తే మరి ఆ నొప్పి నుంచి మరి తగ్గిస్తుందట. తగ్గిస్తుంది అనేసి మరి మన పెద్దవాళ్ళు చెప్పేవారు అనమాట. అయితే మనం కూడా ట్రై చేస్తున్నాం. మరి తప్పకుండా మీరు కూడా ఉంటే ట్రై చేయండి. అలాగే చూడండి. అలాగే ఇది మనకి ఈ వేరు వేరు వచ్చేసి ఏంటంటే పిప్పి పళ్ళు అంటాం కదా, పిప్పి పళ్ళు కూడా బాగా నొప్పేస్తున్న అప్పుడు ఏం చేయాలంటే ఆ వేరు తీసి ఎక్కడైతే బాగా నొప్పిగా ఉంటుందో, పళ్ళు దగ్గర బాగా నొప్పిగా ఉంటుందో అక్కడ వేసుకుని లాగి పెట్టుకుని ఉంటే అక్కడి నుంచి కూడా మరి ఇదైతే పనిచేస్తుంది. మొత్తం ఆ నొప్పి నుంచి కూడా తగ్గిస్తుందని మరి మన వారైతే చెప్పడం జరిగింది. ఇవన్నీ అవండి ఈ చెట్లన్నీ చాలా ఉంది కానీ అయితే ఇక్కడ కనిపించలేదు నీట్గా. వెరైటీ వెరైటీగా ఉంటాయి ఈ చెట్లు అయితే. మరి ఇది నరికేయడం మీద అలా కొమ్మలు నరికి అదిమేయడం పెట్టి ఇలాగా నీట్గా కనిపించలేదు వీడియోలోని. నాకైతే బాగానే కనిపిస్తుంది కానీ మరి వీడియోలో అయితే మరి కనిపించలేదు. చెట్లే మరి చాలా వెరైటీ కనబడుతున్నాయి. ఇక్కడైతే బాగానే కనబడుతుంది కానీ మరి చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, లోన కనబడుతున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మరి తప్పకుండా ఈ వీడియో మొదటిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మీకు ఇలా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి తప్పకుండా చూడండి. మళ్ళొక వీడియోతో మరి మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికి బాయ్.